రోడ్డు ప్రయాణం చేసేటప్పుడు జాగ్రత్తలు వహించండి. మనం సక్రమంగా వెళ్తున్నా కూడా ఎన్నో ప్రమాదాలు పొంచి ఉంటాయి. మీ మీదే ఆశలు, మీ మీదే ప్రాణాలు పెట్టుకున్న చాలా మంది మీ ఇంట్లో మీకోసం ఎదురు చూస్తూ ఉంటారు.
నేనాటో వాణ్ణి, ఆటో వాణ్ణి, అన్నగారి రూటు వాణ్ణి, న్యాయమైన రేటు వాణ్ణి, ఎదురులేని ఆటగాణ్ణి, అందమైన.
Talk to me. Why have you been avoiding me so much lately? Did I do something wrong, or was it maybe something I said? I'm going crazy thinking about it.
Didn't do anything.
Say you're sorry, darling. Say it's all your fault. Say you miss me and you wish that you answered my calls. Say you're not done falling. Say our love is art. Say you're waiting for me, that you wanna press restart.
Hi hello అందరికీ నమస్తే. Welcome to my channel Bezawada auto driver. మరొక ఎర్నింగ్ వీడియోలోకి స్వాగతం సుస్వాగతం ఫ్రెండ్స్. ఇవాళ తారీఖు వచ్చేసి ఆగస్టు ఏడు గురువారం ఫ్రెండ్స్, రెండు వేల ఇరవై ఐదు. డ్యూటీకి అయితే వచ్చాను. బోనీ అయితే మంచిగా జరిగింది ఫ్రెండ్స్. మీకు డీటెయిల్స్ అయితే చూపిస్తా. అసలు ఎండలకి చెమటలు మామూలుగా ధారాళంగా కారు కారుతున్నాయి ఫ్రెండ్స్. అసలుకి ఇది ఎండాకాలం వానాకాలం అర్థం కావట్లేదు, అంత అంతలా ఎండలు కాస్తున్నాయి. అసలుకి ఫోన్లు హీట్ ఎక్కిపోతున్నాయి, మన బాడీ హీట్ ఎక్కిపోతుంది, చెమటలు బట్టి లోపల బన్నీ అంతా తడిసిపోతుంది. ఏం అర్థం కావట్లేదు ఫ్రెండ్స్. చూసారుగా నిన్న ఎర్నింగ్స్, దేవుడి దేవల్ల మనకి నిన్న పన్నెండు గంటలు కష్టపడబట్టి మనకి టార్గెట్ అనేది అయింది, ఓపికగా తిరగబట్టి. లేకపోతే ఎక్కడ పడితే అక్కడ కూర్చుంటే టార్గెట్ అయ్యేది కాదు ఫ్రెండ్స్. ఈరోజు కూడా దేవుడి దేవల్ల అందరి టార్గెట్ పూర్తవ్వాలని, అలాగే నా టార్గెట్ కూడా పూర్తవ్వాలని, అలాగే ప్రయాణాల్లో క్షేమంగా వెళ్ళి క్షేమంగా రావాలని కోరుకున్నాను ఫ్రెండ్స్. మీకు లేట్ చేయకుండా డీటెయిల్స్ అయితే చూపిస్తాను. ఈరోజు కూడా అందరి టార్గెట్ పూర్తవ్వాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా మీకు డీటెయిల్స్ అయితే చూపిస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, మనకి నున్న నుంచి పిన్నమనేని సిద్ధార్థకి అయితే బుకింగ్ పడింది. Two eighty four twenty kilometres అని చూపించింది. Two eighty four round figure three hundred అయితే ఇచ్చారనమాట. ఫిఫ్టీ అడిగే ఎగస్ట్రా త్రీ హండ్రెడ్ ఇస్తున్నారు. సరే బోనీకి రైట్ నుంచి రిటర్న్ పడతాయి గన్నవరం అని చెప్పేసి వచ్చానమాట. టూ ఎయిటీ ఫోర్ బోనీ అయితే అయింది మనకి. దింపి ఇప్పుడే గ్యాస్ కొట్టించుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా ర్యాపిడోలో కానీ ఊబర్లో కానీ ఏమీ మోగలేదు. బోనీ కిరాయి దింపాను. గ్యాస్ కూడా మూడు వందల ముప్పై రూపాయలు గ్యాస్ ఎక్కింది. ఒక పాయింట్ ఉన్నా సరే ఫుల్ చేయించాను. టైం కూడా ఎయిట్ థర్టీ ఫోర్ అయితే అయింది. నేను కరెక్ట్గా సెవెన్ ట్వంటీకి అలాగా బుకింగ్ పడింది. ఆన్ చేస్తే సెవెన్ థర్టీకి కస్టమర్ని ఎక్కించుకొని వచ్చేసరికి కరెక్ట్గా యాభై నిమిషాలు పట్టింది బుకింగ్ దింపడానికి. చూపిస్తా చూడండి డీటెయిల్స్ కావాలంటే.
నేనైతే ఓలాలో ఇవాళ ఒక్కరోజే తోలుతాను ఫ్రెండ్స్ ఇంకా, ఎందుకంటే మనకు చాలా రేట్లు డిఫరెన్స్ వస్తున్నాయి దీంట్లో. ఓలాలో ఓలాలో ఓలాకి ఊబర్కి ర్యాపిడో కంపేర్ చేసుకుంటే ఇదిగోండి పంతొమ్మిది పాయింట్ మూడు వందల మీటర్ అని చూపించాడు. నావిగేషన్ ఏమో ఇరవై కిలోమీటర్ అని చూపించాడు నాకు. నావిగేషన్ నొక్కినప్పుడు ముప్పై మూడు నిమిషాలు అని చూపిస్తున్నాడు. అది ఫ్రెండ్స్. ఓకే, టిఫిన్ చేసి గన్నవరం వెళ్దాం. గన్నవరం నుంచి ఎక్కడ పడుతుందండి బుకింగ్ అప్డేట్ అయితే ఇస్తా ఫ్రెండ్స్ మీకు. ఈరోజు కూడా ఎండ ఫుల్గానే ఉంది, కానీ అక్కడక్కడ మేఘాలు ఉన్నాయి friends. Okay,
One hour later.
Time వచ్చి నైన్ ఫార్టీ ఫైవ్ అయిందండి. ఊబర్లో ఇప్పుడు పడింది మనకు రైడు. దగ్గర దగ్గర రెండు గంటల దగ్గర దగ్గర వస్తుందండి. ఓలాలో రెండు వచ్చినాయి. నాలుగు వందల ముప్పై రూపాయలు గొల్లపూడికి మిస్ అయిపోయింది. మళ్ళీ రెండు వందల నలభై ఐదు రూపాయలు కరెన్సీ నగర్కి మిస్ అయిపోయిందండి. అది పరిస్థితి. ఇది రెండు వందల పదకొండు ఎంత పడింది. Let's go to the pickup point.
I was a lonely silhouette, needed somebody to show the way. Yeah, I was a heartbeat with no sound till you came around. Yeah, you showed me colors, light in the darkness. You were the only thing I needed. Then we got older, but we stayed the same. Swear that we never lost the flame. Nostalgia, you're an echo in my head. Oh, nostalgia, like a symphony of our memories. Oh, nostalgia, don't you ever slip away. Oh, nostalgia, like a symphony of our memories. Oh. Like a symphony of our memories. Oh.
ఊబర్లో ride ఇప్పుడే దింపామండి. కరెక్ట్గా అరగంట పట్టింది. పది బావు అయింది టైము. రెండు వందల పదకొండు రూపాయలు తొంభై రెండు పైసలు అయితే వచ్చింది. పన్నెండు కిలోమీటర్ అండి కరెక్ట్గా ట్రావెల్ చేసింది. అదండి పరిస్థితి. ఇంకా మనకు ర్యాపిడోలు అయితే బోనీ అవ్వలేదు. ఇంకా చిన్న చిన్న మోగినాయి రెండు దారిలో. రామవరప్పాడు రింగ్ దగ్గరికి వచ్చిందా ఆన్ చేశానండి. అది పరిస్థితి. చూపిస్తాను చూడండి ఎన్ని కిలోమీటర్ వచ్చాను అది. ఇదిగోండి పన్నెండు పాయింట్ రెండు వందల ఇరవై మీటర్ అయితే ట్రావెల్ చేసాం. ఇరవై మూడు నిమిషాల నుంచి చూపిస్తుంది ఇందులో. ఓకేనండి, నెక్స్ట్ రైడ్ ఎక్కడ పడుతుందో వెయిట్ అండ్ సీ.
టైం వచ్చి పది నలభై ఆరు అయిందండి. మనకి ర్యాపిడోలో మురళీనగర్ నుంచి వార దగ్గర పడింది. ఇప్పుడే వార దగ్గర దింపానండి. నూట ఇరవై ఏడు రూపాయలు వచ్చింది బిల్లు. కస్టమర్ని ఇప్పుడే డ్రాప్ చేశానండి. ఓకే, మనకి ఇప్పుడు మూడు యాపుల్లో బోనీ అయితే జరిగింది, బోనీ అవడం జరిగింది. ఓకే, నెక్స్ట్ రైడ్ ఎక్కడ పడుతుందో wait and see.
Two hours later.
Good afternoon అండి అందరికీ. టైం వచ్చి ఒకటైతే అయింది. మనకి ఓలాలో ఓలాలో ఒక రైడు, ఊబర్లో ఒక రైడు, ర్యాపిడోలో అయితే రెండు రైడ్లు అయితే వేసాము. కరెక్ట్గా రెండు గంటల తర్వాత మళ్ళా మనకి కొత్త గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి ఇటు పైపుల్ రోడ్ సైడ్ అయితే వచ్చామండి. నలుగురు మనుషులు రెండు వందలకి నార్మల్ కిరాయి, ఆఫ్లైన్ కిరాయి. అదండి పరిస్థితి. ర్యాపిడోలో కస్టమర్లు మామూలుగా ఇసుకించట్లేదండి అసలుకి. ఈ ఎండకి అసలుకే ఎండ అనుకుంటే బుక్ చేసి ఎంతసేపటికి రారు, బుక్ చేసి వాళ్ళు పనులు చేసుకుంటూ ఉంటారు. కొన్ని తర్వాతైనా వెయిటింగ్ చేసిన తర్వాత వస్తారంటేనో ఎక్కడ వెయిటింగ్ ఛార్జ్ పడిద్దో ఎంత పడిద్దో అని చెప్పేసి క్యాన్సిల్ చేయట్లేదు, ఫోన్లు ఎత్తట్లేదు. చాలా ఇసుకిస్తున్నారండి అసలుకి, చాలా బాధేస్తుంది అసలుకి. ఇలాగైతే అసలు ఎలాగ మనం టైం అంతా వేస్ట్ చేస్తూ ఉన్నారు. దీంట్లో నూట ఎనభై ఎనిమిది, దీంట్లో ఏమో రెండు వందల పదకొండు, నాలుగు వందలు, ఓలాలో మూడు వందలు, ఏడు వందలు, రెండు వందలు ఆఫ్లైన్ అండి. తొమ్మిది వందలు అయితే అయింది మనకి. ఇక్కడ నుంచి మనకి ఇంటికి ఒక ఐదు కిలోమీటర్ ఉంటుంది కాబట్టి ఇంటికి వెళ్ళి ఫోన్ చేసి ఫోన్ కూడా ఛార్జింగ్ ఎండకి ఎక్కట్లేదండి, హీట్ ఎక్కిపోయి బండిలో ఛార్జరు ఛార్జింగ్ పెట్టుకొని వస్తానండి. ఒక గంట అలా రెస్ట్ తీసుకొని ఛార్జింగ్ పెట్టిన తర్వాత బుకింగ్ పడితే అమ్మటే వస్తాను. ఓకేనండి, లేకపోతే నాలుగు గంటల కాంచి వస్తా. ఎండ కూడా బాగా ఉందండి అసలుకి, అసలు మామూలుగా ఒక్కపోత గాలి లేదు, చిరాకు పడుతుంది అసలుకి. అదండి, ఇంటి వైపు ఏదైనా పడిద్దామని ఆన్లో పెట్టాను, లేకపోతే ఆపేసేవాడిని. సాయంత్రం నుంచి వచ్చిన తర్వాత అప్డేట్ ఇస్తానండి మీకు.
Four hours later.
Good evening friends, time వచ్చి ఐదున్నర అయింది ఫ్రెండ్స్. మనకు ఓలాలో రైడ్ పడింది. నన్న నుంచి భవానీ క్లినిక్ కొత్తపేట ఇస్లాంపేట అని వచ్చింది. Okay, let's go to the drop point. Ola ride అయితే ఇప్పుడే లొకేషన్ దగ్గరికి వచ్చానండి. రెండు వందల ఏడు రూపాయలు అయితే వచ్చింది. టైం కూడా ఆరు ఒకటి అయితే అయింది. ఓకే, చూద్దామండి నెక్స్ట్ రైడ్ ఎక్కడ పడుతుందో. వన్ టౌన్లో ఉన్నాం ప్రజెంట్. మరి ఇటు నుంచి అయితే మరి ఎక్కువసేపు చూడకుండా ఇటంతా ఎక్కువ సర్వీస్ రూట్ అండి, బుకింగ్లు పడతలేదు తెలియదు. ఒక ఐదు నిమిషాలు అలా చూసి ముందుకైతే వెళ్ళిపోదాం టూ టెన్ వైపు. మనకైతే ఊబర్లో ఒక రైడ్ పడిందండి వన్ టౌన్ నుంచి, ఎనభై తొమ్మిది రూపాయలు ఇప్పుడే దింపానండి పుష్ప హోటల్ సెంటర్కి. బుకింగ్లు అయితే మూడు యాపుల్లో గ్యాప్ లేకుండా వస్తున్నాయండి, తెగ మామూలుగా రావట్లేదు. ఇదిగోండి చూడండి, ట్రిప్కు రెండు బుకింగ్లు, మూడు బుకింగ్లు, భారతీనగర్ అంటది. దేంట్లో కూడా చూసుకునే అవకాశం లేదు అసలుకి, అలా వస్తున్నాయి.
Kilometre pickup one point two dropping. First line Siddhartha Nagar అంట. ట్రాఫిక్ అయితే హెవీగా ఉందండి సిటీ సిటీలో, అందువల్ల బుకింగ్స్ ఇలా వస్తూ ఉన్నాయి. సాయంత్రం పూట అయితే డైలీ బాగా ఉంటుందండి ట్రాఫిక్. చూసుకొని తోలండి సోదరులు, ట్రాఫిక్లో ఇరకపోకుండా. ఓకే, ఇదిగోండి వస్తానే ఉన్నాయి చూడండి బుకింగ్స్. ఓలాలో ఓలాలో ఊబర్లో ర్యాపిడోలో వస్తానే ఉన్నాయి తెగ. చూస్తున్నారు ఎలా వస్తున్నాయో, కంటిన్యూగా వస్తానే ఉన్నాయి బుకింగ్స్. కానీ అన్నీ లోకల్ చిన్న చిన్నవి, అన్నీ పెద్దవి కాదు. సరే, మంచి బుకింగ్ అని పడితే కనుక తీసుకుందాం. చూడండి టూ పాయింట్ సిక్స్కి సెవెంటీ సెవెన్ అంట, పికప్ వన్ పాయింట్ ఫోర్ ఉంది. దగ్గర అయితే తీసుకున్నాను బుకింగ్ ఇది, ఎందుకంటే రెండు రెండున్నర కిలోమీటర్ డెబ్బై ఏడు రూపాయలు అంటే మంచి రేటే. అంటే సాయంత్రం పూట ఎక్కువ ఇస్తున్నాడండి ఊబర్లో. సామర చౌక్ వన్ టౌన్ అంట, నాలుగు పాయింట్ నాలుగుకి ఎనభై నాలుగు రూపాయలు, ఇరవై ఒక్క నిమిషం చూపిస్తున్నాను ట్రాఫిక్. వన్ టౌన్ అక్కడ కంట్రోల్ రూమ్ సర్కిల్ దగ్గర కూడా బస్ స్టాండ్ దగ్గర ఫుల్ ట్రాఫిక్ ఉందండి బాగా. అది పరిస్థితి చూడండి, అన్నీ లాంగే, పికప్ అక్కడి నుంచి కూడా దగ్గర దగ్గర నుంచి రావట్లా, అలా వస్తున్నాయి బుకింగ్స్. చూసారుగా ఎలా వస్తున్నాయో అదండి పరిస్థితి. మంచి కిరాయి ఏదైనా కొట్టి మీకు చూపిస్తానండి, అప్డేట్ ఇస్తా.
Three hours later.
Time వచ్చి తొమ్మిది యాభై ఒకటి అయిందండి. డ్యూటీ అయితే ఆపేశాను. ఇందాక మనం అక్కడ మొగల్రాజపురంలో ఉన్నాం కదా, అక్కడ నుంచి చిన్న చిన్న రైడ్స్ వేసానండి. ట్రాఫిక్ హెవీగా ఉంది, ఎటు చూసినా ట్రాఫిక్. బుకింగ్లు అయితే రావడానికి ఫుల్గా వచ్చినాయి, కానీ ఏ బుకింగ్ కొట్టాలో ఏంటనేది ఏం అర్థం కాలేదండి, చూసుకోవడం సరిపోయింది. ఆ ఫుల్ బుకింగ్స్లో ఒకటి నాలుగు వందల ఎనభై ఐదు రూపాయలు ర్యాపిడోలో వచ్చిందండి. కొడదామంటే చాలు ఓలా బుకింగ్లు లోగోలోకి వచ్చి ర్యాపిడో లోగో వెళ్ళిపోతుంది. అలా మిస్ అయిపోయింది, లేకపోతే మనకి టార్గెట్ అయిపోయిందండి. ఈరోజైతే మనకు టార్గెట్ అవ్వలేదు. ఇదిగోండి ఓలాలో రెండు రైళ్ళు, రెండు పదమూడు, రెండు ఎనభై నాలుగు టోటల్ అయితే వేద్దాము. రెండు పదమూడు ప్లస్ రెండు ఎనభై నాలుగు, నాలుగు తొంభై ఏడు అండి. ఊబర్లో వచ్చేసి ఇదిగోండి మొత్తం ఐదు పాయింట్ ఆరు వందల మీటర్కి నూట ముప్పై ఎనిమిది ఇచ్చాడు. అంటే బాగా సర్జ్ ఉందన్నమాట, కొంచెం డిమాండ్ ఏరియా ఉంది. బందర్ రోడ్ నుంచి కరెన్సీ నగర్ అనమాట. తర్వాత ఒకటిన్నర కిలోమీటర్కి అరవై నాలుగు రూపాయలు, ఇంకోటి ఇంకోటి ఒకటిన్నర కిలోమీటర్కి అరవై నాలుగు, తర్వాత కిలోమీటర్కి అరవై ఎనిమిది అరవై తొమ్మిది ఇచ్చాడు. ఇంకోటి నాలుగు పాయింట్ ఏడు వందల మీటర్కి ఎనభై తొమ్మిది, తర్వాత పన్నెండు పాయింట్ రెండు వందల ఇరవై మీటర్కి రెండు వందల పదకొండు, ఇంకోటి ఆరు కిలోమీటర్కి నూట పదిహేను. ఇది ఇప్పుడు కాదండి, ఇది స్టార్టింగ్ ఇదే. అదండి పరిస్థితి మొత్తం. ఇదిగోండి ఆరు రైళ్ళకి ఆరు ముప్పై ఏడు అయితే అయింది.
ఆరు ముప్పై ఏడు. ర్యాపిడోలో వచ్చి ఇదిగోండి రెండు వందల అర యాభై ఆరు రూపాయలు. ఎన్ని రైళ్ళు అంటే మూడే మూడు రైళ్ళు, ఒకటి అరవై నాలుగు, అరవై ఒకటి, నూట ఇరవై ఏడు. అదండి రెండు యాభై రెండు, రెండు యాభై రెండు ప్లస్ పొద్దున మనం ఆఫ్లైన్ కిరాయి ఒకటి వచ్చాం కదా రెండు వందలు. అదండి మొత్తం మనకైన ఎర్నింగ్స్ పదిహేను వందల ఎనభై ఆరు రూపాయలు అయితే అయింది. ఓకేనండి, దీంట్లోంచి గ్యాస్కి వచ్చేసి ఒక రెండు వందల ఎనభై రూపాయలు అలా అయిందండి. మైనస్ ఆటో ఈఎంఐ బండి మైనస్ ఒక ఐదు వందలు మైనస్ మనకి మూడిట్ల ప్లాట్ఫామ్ ఛార్జ్ ఒక డెబ్బై రూపాయలు మైనస్ నా ఖర్చు వచ్చి ఒక వంద రూపాయలండి. ఇదండి మొత్తం అన్నీ పోను. పొద్దున మనం ఎన్నింటికి వచ్చాము? తొమ్మిది గంటలకు వచ్చాము. తొమ్మిది గంటలు కాదు, ఏడున్నరకు స్టార్ట్ చేసాం లైను. మళ్ళీ మధ్యాహ్నం ఒకటిన్నరకు ఆపేసాను, మళ్ళీ ఇంటికి వెళ్ళాను, మళ్ళీ ఐదున్నరకు వచ్చాను బయటికి. ఏదైనా ఓవరాల్గా పది గంటల పైనేనండి. ఊబర్లో చూద్దాం సార్ ఎన్ని గంటలు చూపిస్తుందో. మధ్య మధ్యలో ఆపాను ఊబర్ కూడా, అయినా సరే చూద్దాం సార్ ఎన్ని గంటలు చూపిస్తుందో. ఇదిగోండి ten hours eight minutes minutes అయితే చూపిస్తుంది. పది గంటలు కష్టపడితే మనకి ఇది మనకు మిగిలింది ఎంత, ఆరు వందల ముప్పై ఆరు రూపాయలు అన్నీ పోను. మనకి బుకింగ్లు ఫుల్గా వచ్చినాయి, కానీ చిన్న చిన్న బుకింగ్లు తోలుదామన్నా కూడా అన్నీ పికప్ ఎంత ఉంటుందో ఎంత ఉంటుందో డ్రాపింగ్ కూడా సేమ్ అంతే ఉంటుందండి. కానీ చిన్న బుకింగ్ అయినా కస్టమర్లు తొందరగా వస్తున్నారంటే తొందర రావట్లేదు, మనం ఫోన్ చేసి దా కిందకి దిగట్లేదు. మళ్ళీ ఒకవేళ ఒకవేళ వెయిటింగ్ ఏమైనా పడితేనేమో క్యాన్సిల్ చేయట్లేదు. పొద్దున్న చూసారు ఆల్రెడీ ఒక వీడియో చేశారు, షార్ట్ వీడియో. ఇలాగ బాగా ఇబ్బంది పెడుతున్నారండి అందరూ, ఇలాగే తయారవుతున్నారు, అసలుకి ఏం అర్థం కావట్లేదు. సరే ఇంకా ఏదేమైనా సరే ఇంకా దైవ నిర్ణయం మన చేతుల్లో లేదు. అన్ని రోజులు మనకి కిరాయిలు ఉంటే మనం మాటేనా ముందు, అన్ని రోజులు ఉండాలని రూల్ ఏం లేదు. ఓకే, ఇదండి ఇవాళ ఎర్నింగ్ వీడియో. మరో ఎర్నింగ్ వీడియో తోటి మీ ముందుకు వస్తా. వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్త వాళ్ళు మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, ఇవాళ మీరు ఎంత ఎర్న్ చేశారన్నది కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఓకే, అందరికీ బాయ్ బాయ్, గుడ్ నైట్.